ఇవాళ ఓటింగ్ ట్రెండ్స్ లేకుంటే ఈ క్లీన్ స్వీప్ చూస్తుంటే సునామీ లాగా వస్తున్నటువంటి విషయం తీసుకుంటే ప్రధానంగా క్యాస్ట్ ఈక్వేషన్స్. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను ఎవరు అవునన్నా కాదన్నా కులాలు శాసిస్తూ ఉంటాయి. సో ఇప్పుడు గత ఎన్నికల్లో Chandrababu నాయుడు ఓటమికి అప్పట్లో కాపులు నాయుడులందరూ కూడా, అంటే ఎవరైతే కమ్మలు ఉంటారో ప్రధాన లీడింగ్ క్యాస్ట్ కమ్మ ఏపీలో, రెడ్డి కమ్మ మధ్య ఇవాళ పోరాటం జరుగుతుంటుంది, మధ్యలో కాపులు, అంటే రెడ్డి కమ్మ మధ్యలో కాపులాగా ఈక్వేషన్స్ అక్కడ జరుగుతూ ఉంటాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో అప్పుడు కమ్మలందరూ కూడా రెడ్లకు ఓటేసేటువంటి పరిస్థితి ఎవరు అవునన్నా కాదని, ఎందుకంటే అందుకనే ఆ మెజారిటీ శాతం అంత డ్రాస్టిక్ గా అప్పట్లో Chandrababu నాయుడు పడిపోయింది. అప్పుడు 151 స్థానాలు నాకు తెలిసి జగన్కి వచ్చినట్టుంది. కానీ ఇవాళ అదే సిచ్యువేషన్ సీన్ రివర్స్ అయినటువంటి పరిస్థితి. ఇవాళ కనీసం ఆ ఫిగర్ కూడా చేరుకునే పరిస్థితులు లేడు. గతంలో Chandrababu నాయుడుకి ఏ ఫిగర్ వచ్చిందో ఆ ఫిగర్కి రీచ్ అయ్యే పరిస్థితి కూడా జగన్ కనిపించట్లే ఈ సందర్భంలో. సో ఇప్పుడు మరి రెడ్లు రెడ్డికి ఓటు వేసారా జగన్మోహన్ రెడ్డికి, లేదంటే ఆ ఓటు కూడా కూటమి వైపే మళ్ళీందా అనే చర్చ జరుగుతుంది.
ఇందులో విశ్లేషణ చాలా సింపుల్. ఇంతకు ముందులాగా రెడ్లు రెడ్డికేశారు అనే స్కోప్ ఇక్కడ లేదు. ఎందుకంటే పరిస్థితి చూస్తుంటే సునామీలాగా వచ్చింది. ఓట్లు పర్సంటేజీ టీడీపీకి వచ్చింది అంటే కులాల మధ్య చిచ్చు పెట్టి కులాల గేమ్ ప్లే చేయాలనుకున్న వైఎస్ఆర్ Congress పార్టీకి ఇది ఒక తీరని దెబ్బ. మీరన్నట్టు ఓట్లు పర్సంటేజ్ చూసుకున్నట్టయితే ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో 34% బీసీ ఓట్లు ఉన్నాయి. అంటే దాదాపుగా 1 crore 40 lakhs ఓట్లు బీసీ ఉన్నాయి. కానీ మీరు అన్నట్టు కమ్మ ఓట్లు ఉంది ఓన్లీ 4%. 4% అంటే 16 lakhs ఓట్లు. కాపు ఓట్లు 11% ఉన్నాయి. 11% అంటే 54 lakhs ఓట్లు కాపు ఉన్నాయి. తర్వాత ప్రధానంగా ఎక్కువ ఓట్లు ఉన్నది ఎస్సీ ఓట్లు. ఎస్సీ ఓట్లు 20% ఉన్నాయి. అంటే దాదాపుగా 80 lakhs ఓట్లు ఎస్సీ ఓట్లు ఉన్నాయి. సో ముస్లిం ఓట్లు 10% ఉన్నాయి. ఈ క్రిస్టియన్ ఓట్లు వాళ్ళకి సంబంధించింది 3% ఉన్నాయి, అంటే 12 lakh votes. ఈ విధంగా చూసుకున్నప్పుడు కులాల మధ్య ఎంత రాజకీయం చేసి చేసినా కులాల వారీగా కులం బేస్ చేసుకొని ఓటేయటం కంటే కూడా అభివృద్ధి బేస్ చేసుకొని Chandrababu అయితే డెవలప్ చేస్తాడు, డెవలప్మెంట్ ప్లస్ వెల్ఫేర్ అనే ఒక ఆలోచన విధానంతో ఓటు జరిగింది. కేవలం ఈ కులం వాళ్ళు కాబట్టి ఆ కులానికి ఓటు వేయలేదు. ఈరోజు రెడ్డిస్ కూడా టీడీపీ అలయన్స్ ఓటు వేశారు అనేది సునామీ చూస్తూ ఉంటే మనకు తెలుస్తుంది. కులం వాళ్ళు కులానికి ఓట్లు వేసే పరిస్థితి దాటిపోయారు. జనం కూడా అందరూ తెలివిగా వ్యవహరించారు. ఈ ఓట్లు సునామీకి రీజన్ అదే.
కానీ ఇవాళ జనం మార్పు వచ్చినప్పటికి కూడా రాజకీయ నాయకులు మాత్రం ఇంకా జనం మీద కులం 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 దాన్నే ఇవాళ రుద్దే ప్రయత్నం చేసింది. ఎందుకంటే ఏ కులం వాళ్ళు ఎక్కువ మెజారిటీ ఓట్లు ఆ నియోజకవర్గాలు ఉంటే ఆ క్యాండిడేట్కే టికెట్లు ఇవ్వటం, లేదంటే అక్కడ ఒక ప్రత్యర్థి పార్టీ ఆ కులపు నేతకు టికెట్ ఇస్తే వీళ్ళు కూడా అదే కులపు నేతకే టికెట్ ఇవ్వటం, ఓట్లు చీల్చే ప్రయత్నం. అంటే వీటిని ఎట్లా చూడాలంటే రాజకీయ నాయకులే కుల రాజకీయాల్ని ప్రోత్సహిస్తున్నారా అనే ఒక అంశం కూడా గత కొంతకాలంగా రాజకీయాల్లో చర్చ ఉంది.
ఇప్పుడు రాజకీయ నాయకులే కుల రాజకీయాలను ప్రోత్సహిస్తూ వస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్ ఒక పర్టికులర్ కులానికి అంటగట్టారు. ఆయన కులానికి సంబంధించిన లీడర్ కాదు, ఈరోజు రాష్ట్ర స్థాయి లీడర్ ఆయన. అటువంటిది కులానికి అంటగట్టారు. దానికి తోడు ముద్రగడ పద్మనాభం లాంటి కుల నాయకుడిని తీసుకొచ్చి జగన్ గెలవకపోతే పద్మనాభ రెడ్డిగా పేరు మార్చుకుంటా అన్నాడు. ఇటువంటి వ్యాఖ్యలు రెడ్డి పెట్టుకుంటాడో నాయుడు పెట్టుకుంటాడో ఆయన ఇష్టం, అది వేరే విషయం.
మరి ఇప్పుడు మార్చుకునే అవకాశాలు ఉంటాయా? అంటే రెడ్డి నాయుడు పెట్టుకున్నంత మాత్రాన ఏంటి?
ఈ విధంగా రెచ్చగొట్టడం అవసరమా?
రెడ్డి నాయుడు పెట్టుకున్న మాత్రం ఎవరికి లాభం, ఎవరికి నష్టం?
దానివల్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒరిగింది ఏమన్నా ఉందా? ఒరిగింది లేదు కాగా లేదు కూడా. ప్లస్ ఏమైందంటే ఆయన కులానికి సంబంధించిన వాళ్ళు కూడా ఈరోజు వైఎస్ఆర్ Congress పార్టీకి ఓటు వేయలేదు, మొత్తం టీడీపీ అలయన్స్ ఓటేశారు. అంటే కులాల మధ్య చిచ్చు పెట్టాలని ముద్రగడ పద్మ లాంటి పెద్ద మనుషులు ట్రై చేసినా కూడా వర్కౌట్ కాలేదు, సీను సునామీ అయింది. సో అంటే కులాల మధ్య చిచ్చు పెట్టాలా, కులం ఎక్కువ పర్సంటేజ్ ఉన్న కులానికి సీట్లు ఇవ్వాలంటే కులం equation, regional equation, individual performance, financial capacity, voting మీద చాలా ప్రభావాలు చూసి సీట్ ఇస్తారు. అందులో అది ప్రాక్టీస్ అయినప్పటికీ కూడా కులాల మధ్య చిచ్చు పెట్టాలని చూసే వాళ్ళకి ఇది ఒక గుణపాఠం లాంటిది ఆంధ్రప్రదేశ్ ఓటర్లు ఈరోజు ఇచ్చిన సునామీ లాంటి తీర్పు.